మీరు తిన్నారా? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? లైవ్ అప్పుడప్పుడు పెట్టాలి. యాక్చువల్గా నైట్ టైం అయితేనే లైవ్లో మీరు అందరూ అవైలబుల్గా ఉంటారు. కానీ నైట్ టైం నాకు కుదరక నేను మాట్లాడట్లేదు. దగ్గండి బాబు, జ్వరము, దగ్గు, జలుబు. షూట్కి వచ్చాను, బ్రేక్ ఇచ్చారు. సో నేను తిన్నాను, తినేసి ఇంకా బ్రేక్ టైం అవ్వలేదు కదా, ఇంకా వాళ్ళందరూ రెడీ కావాలి కదా అని చెప్పి ఈలోపు కొద్దిసేపు లైవ్కి వద్దాంలే అని వచ్చాను అనమాట. ఏం చేస్తున్నారు? హాయ్ అండి, బాగున్నారా? పాపం ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారు, లతాను ఏదో పేరంట, కడప అంట వాళ్ళది. హాయ్ సిస్టర్, బాగున్నారా? ఎలా ఉన్నావు? బాగున్నాను, మీరు బాగున్నారా? గ్యాప్ వచ్చింది, వాళ్ళందరూ ఇంకా రెడీ కావాలి కదా అని చెప్పి ఈలోపు లైవ్లోకి వచ్చాను. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? తిన్నారా? తిన్నాను తిన్నాను, మీరు తిన్నారా? హాయ్ అండి, హాయ్. నేను తిన్నాను, మీరు తిన్నారా లేదా? ఏం చేస్తున్నారు? వర్షం పడుతుంది ఇక్కడ. నిన్న కూడా వర్షంలో తడిచానండి నేను. హాయ్ అండి, హలో. ఎప్పుడు స్మోకింగ్ సీనా? అది సీన్ అంటే ఏం ఉండదండి, నేను మామూలుగా చేస్తాను అంతవరకే. హాయ్ అండి, ఏం చేస్తున్నా? ఏం చేయలే, షూటు షూట్కి వచ్చాను, బ్రేక్ ఇచ్చారు, లంచ్ బ్రేకు. తిన్నాను, తినేసి కొద్దిసేపు టైం ఉందిలే అని చెప్పి ఒకసారి లైవ్కి వద్దాం అనిపించి లైవ్కి వచ్చా. ఏం చేయలే, మీరేం చేస్తున్నారు? ఏం చేస్తున్నా అది? మీ వీడియోస్ బాగున్నాయండి. ఓ thank you so much అండి, నా వీడియోస్ చూస్తున్నందుకు thank you మీకు. చూడండి, మంచి మంచి వీడియోలు చేశాను, హెల్పింగ్ వీడియోలు అవి ఉన్నాయి, మీరు చూడట్లేదు చాలామంది. చూడండి, మీరు అందరు చూస్తేనే కదా నేను ఇంకా చాలామందికి హెల్ప్ చేయగలను. మీరు చూడకపోతే నేను ఎలా హెల్ప్ చేస్తాను చెప్పండి? మీరు అందరు చూడండి, అంటే మీకు వీలున్న సమయంలో మాత్రమే, ప్రత్యేకించి నా కోసం చూడండి అని ఏమి నేను చెప్పను, కానీ మీకు వీలున్న సమయంలో కొంచెం మీరు చూస్తే నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారన్నమాట, అంతే. అంటే నేను ఎంతో కొంతమందికి హెల్ప్ చేయాలి అనుకుంటున్నాను కాబట్టి నాకు మీ సపోర్ట్ కావాలి కదా. ఓ thank you అండి, thank you. నీరసంగా అయితే ఉంది, కానీ ఉన్నప్పుడే షూట్స్కి రావాలి, ఉన్నప్పుడే షూట్స్ చేసుకోవాలి కాబట్టి వచ్చాను. అమ్మా యాహ్! ప్రమోషన్స్ యాక్చువల్‌గా చేస్తున్నానండి కొన్ని. అంటే మంచివైతేనే చేస్తున్నాను. ఏవి పడితే అవి చేశామనుకోండి మళ్ళీ ప్రాబ్లమ్స్ కదా! అందుకని ఏవి పడితే అవి చేయట్లేదు. మంచివైతేనే చేస్తున్నాను. అది మ్యాటర్. చూస్తాను అండి. Thank you అండి. Thank you so much. చూస్తున్నందుకు thank you. చూస్తా అన్నందుకు కూడా thank you so much. Hello. Village ఎక్కడ? ఏ విలేజు? ఎవరి విలేజ్ అండి? నేను ఉండేదైతే హైదరాబాద్. నా నెంబరా? ఎందుకండి నెంబర్? వీడియోస్ చూడండి, కామెంట్స్ చేయండి, సపోర్ట్ చేయండి. నెంబర్ ఇది లైవ్ కదమ్మా, నెంబర్ ఎందుకైనా? నేను షూటింగ్ వాళ్ళకి మాత్రమే నెంబర్ ఇస్తాను. అంటే షూటింగ్ చేసుకొని మేము ఇదయ్యే వాళ్ళం కాబట్టి మా ఫీల్డ్ వాళ్ళ దగ్గరే నెంబర్ ఉంటుంది. మామూలుగా ఫ్రెండ్సు చాటింగ్లు, మీటింగ్లు అవన్నీ అంటే నా వల్ల కాదు. అంటే నాకు అంత సీన్ లేదు అదనమాట. నాకు అంత సీన్ లేదు, మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను ఎక్కువ చాటింగ్లు, మీటింగ్లు చేసే చేసే అంత టైం లేదు నాకు. అంటే తప్పుగా అనుకోకండి, టైం లేదంటే నువ్వు అంత బిజీనా, మేము అంత ఖాళీనా అని మళ్ళీ మీరు అనుకుంటారు. అలా కాదు, నాకెందుకు అవన్నీ నచ్చవు. మన పని ఏదో మనం చేసుకున్నామా అంతవరకే నేను ఉంటానన్నమాట. ఎక్కువగా అందరితో మాట్లాడాలి, అందరితో ఇది అవ్వాలి అలాంటి మెంటాలిటీ ఉండదు నాకు ఎందుకు. అందుకే మేబీ నేను చాలామందికి నచ్చకపోవచ్చు. నా వీడియోలు మాత్రం కొంచెం డబుల్ మీనింగ్ అలా ఇలా ఉంటాయి కాబట్టి ఓకే ఈమె అట్లా ఇట్లా అని అనుకుంటారు, నో ప్రాబ్లం. కాకపోతే వీడియోలు చూసి లేకపోతే ఇంకేదో మీరు అనుకుంటే నేనేం చేయలేను, అదనమాట. లైవ్ ఓ thank you అండి, thank you. Hi అమ్మ, బాగున్నారా? బాగున్నానండి, మీరు బాగున్నారా? జీవితంలో సమయాన్ని బట్టి మనం సంకల్పాన్ని బట్టి ప్రయాణం ముందుకు నడిపించుకున్నది మాటల్లో అర్థమవుతుంది అమ్మ. Thank you అండి, thank you so much అండి. అది నిజమే, కాకపోతే అందరికీ అది అర్థం కాదు. ఏంటేంటో అనుకుంటారు, ఏంటేంటో పెడతారు కామెంట్లు కొంతమంది. నిజమే అది. ఎందుకంటే ముందు మనం ఎలా ఉండాలి, ఎలా ఉంటున్నాము అనేది కూడా మనం తెలుసుకొని బ్రతకటమే మన జీవితం. క్షణం మంద కాదు, మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. ఈ కొద్దిసేపు జీవితంకి ఏవేవో మాటలు, ఏవేవో గొడవలు, ఏవెన్నో ఎన్నో ఉన్నాయండి. అలా ఉండకుండా హ్యాపీగా ఉండడమే కావాలి. ఎందుకంటే మనము పొద్దున్న చూసిన మనిషి ఒక గంట తర్వాత కనిపించట్లేదు, అరగంట క్రితం చూసిన మనుషులు కనిపించట్లేదు. నిమిషంకి మాయమైపోతున్నాం కాబట్టి మంచిగా ఉండడం మన జీవితం మన చేతుల్లోనే ఉంది. ఎందుకంటే మనం ఎప్పుడు ఎలా ఉండాలనేది మనకే కదా తెలుసు. అది నిజంగా చాలా బాగా చెప్పారు. మీకు మీ జీవితంలో ఒక మేలు వంటి ఒక పర్సనల్ పాయింట్ ఆ పాయింట్ వెళ్ళాలి. నిజంగా నిజంగా thank you so much అండి. Thank you, thank you. నన్ను ఇంతగా మీరు బ్లెస్సింగ్స్ ఇచ్చారు, thank you. Me blessings నెరవేరాలి. ఈ న్యూ ఇయర్ కొత్తగా న్యూ ఇయర్ స్టార్ట్ అవబోతుంది నెక్స్ట్ మంత్ కాబట్టి ఈ లాస్ట్ ఈ మంత్లో జరిగినా జరగకపోయినా మీరు కోరుకున్న అద్భుతం, మీ బ్లెస్సింగ్ నాకు నెక్స్ట్ ఇయర్లో అన్నా జరగాలని మనస్ఫూర్తిగా నేను కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే నన్ను అర్థం చేసుకునే వాళ్ళకి మాత్రమే నేనేంటో తెలుస్తుందండి. మామూలుగా ఏదో పిచ్చి పిచ్చిగా చూసేసి పిచ్చి పిచ్చిగా వెళ్ళిపోయే వాళ్ళకి అర్థం కాను నేను. నిజంగా నన్ను అర్థం చేసుకున్న వాళ్ళకి మాత్రమే నేనేంటి, నా ఒపీనియన్స్ ఏంటి, లేకపోతే నా జీవితం ఏంటి అసలు అనేది అర్థమవుతుంది. మీరు అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషం అనిపిస్తుంది. చాలా thank you so much అండి. చాలా చాలా. భయం బాస్ బిగ్ బాస్లో మిమ్మల్ని చూడాలని అనుకుంటున్నా, మరి మీ అభిప్రాయం? యా చేశామండి, భయం బాస్ చేసాం ఆల్రెడీ. అది ఒక్కొక్కటి వదులుతున్నారు అదనమాట. ఒక్కొక్కటి ఇంకా ఎపిసోడ్ ఒకటో రెండో వదిలేరు, అన్ని షార్ట్ వీడియోలు వదులుతున్నారు. వదులుతారు నెమ్మదిగా, అది వాళ్ళ ఇష్టం కదా, మనం చెప్పామనుకోండి బాగోదు. అందుకని వాళ్ళు ఎప్పుడు వదిలితే అప్పుడు చూడటమే మనం. అదనమాట. మీరు అంటే హలో అండి, hi hi darling, hi hi. మీ హెల్పింగ్ ఆంధ్రప్రదేశ్ రాయలసీమ నుంచి నేను వస్తున్నానమ్మా. అవునా? ఓకే ఓకే అండి. రాయలసీమనా? ఓకే. ఎప్పుడన్నా అటు సైడ్ మేము వచ్చినప్పుడు చెప్తానులేండి. అమ్మా టైర్డ్గా ఉంది, నీరసంగా ఉంది. ఏంటోనండి జీవితాలు, ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు, ఉంటామో పుడతామో తెలియదు. ఏం చేసినా చేయకపోయినా ఈ బాధలు, ఈ నిందలు, ఈ బా ఏంటో జనాలు మనుషుల్ని పీక్కు తినడానికే ఉంటారు కొంతమంది అయితే. హాయ్ అండి. కడప. హాయ్ అండి, హాయ్ హాయ్. నిఖిత ఏదో పేరు కదా. శ్రీకాంత్ రెడ్డి ఎలా ఉన్నారు అమ్మా? శ్రీకాంత్ రెడ్డి మా రాయలసీమ కదా. ఓహో, శ్రీకాంత్ రెడ్డి మీ రాయలసీమనా? ఓకే, తను వాళ్ళ ఊరేం నాకు తెలియదండి. బాగున్నారు శ్రీకాంత్ రెడ్డి, బాగున్నాడు. అప్పుడెప్పుడో మేము ఫ్రాంక్ కూడా చేశాము. ఎస్ ఎస్, ఏదో ఒకటి చేసుకోవాలండి. ఈ ఫీల్డ్కి రాకే పోవాలి. వచ్చామంటే ఏదో ఒకటి చేస్తానే ఉండాలి. ఎందుకంటే మరి అదే బ్రతుకు తెరువు. మీరందరూ జాబ్లు అవి ఇవి చేసుకుంటారు, మేము ఇంక ఇది చేసుకుంటాం. అది మాకు ఇది, మీకు అది. హలో అండి, హాయ్. Hello, hi. దగ్గొస్తుంది. టెప్సిలా టప్సిలా టప్సిల్ తింటూ దగ్గు తగ్గాలంటే తినాలి, మరి ఏం చేస్తాం.
చూసారా, జలుబు దగ్గు, కానీ తప్పదని చెప్పి షూట్లో ఉన్నాను. దూరంగా ఉండండి, లేదంటే నా జలుబు మీకు వచ్చేస్తుంది, అంతే కదా. ఈ జలుబులు దగ్గులు ఎలాంటివి అంటే ఒకరికి వచ్చిందంటే వేరే వాళ్ళకి వచ్చేస్తుంది. హలో అండి, రిసాల్ ప్లీజ్. రిసాల్ ప్లీజా? షూటింగ్ ఏమి జరుగుతుంది? వెబ్ సిరీస్ అండి, వెబ్ సిరీస్ జరుగుతుంది. ఎవరండి మీరు? ఎవరు మీరు? ఏం అడుగుతున్నారు లైవ్లో? ఏం అడుగుతున్నారు? ఎందుకు అడుగుతున్నారు? ఎక్కడ ఏది అడగాలో తెలీదా మీకు? చెప్పండి, ఏంటి మీ బాధ? ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది, ఓకేనా? అది ఎక్కడ పడితే అక్కడ కాదు, అర్థమైందా? మీది మీకుంటుంది, నాది నాకు ఉంటుంది. అమ్మో, తుమ్ములు వచ్చేసా. లైవ్ చేయడం మానేసి తుమ్ములు తుమ్ముకుంటా కూర్చునేటట్టున్నాను నేను ఇప్పుడు. అమ్మా, తుమ్ములు, జలుబు, వర్షంలో తడిచాను కదా అందుకే అట్లా. ఏందంట, మీకేం కనిపించట్లేదా? ఎందుకు మంచిగా కనిపిస్తుంటే? నేనేం చీకట్లో లేని కనబడకపోవడానికి లైట్ వేసుకొని వెలుగులో చేస్తున్నా, ఓకేనా?
నాకైతే నీరసంగా ఉందండి, జలుబు దగ్గు. అమ్మ ట్యాబ్లెట్లు వేసుకున్నాను, అయినా తగ్గింది, మళ్ళీ వచ్చింది. ఓకే అండి, అందరికీ బాయ్. అందరికీ thank you so much. అందరూ సపోర్ట్ చేయండి, ఈ వీడియోస్ ఇంకా చూడండి, ఓకేనా? చూడకపోతే ఫాలోవర్స్ చాలామంది ఉన్నారు ఉన్నారు సబ్స్క్రైబర్స్, కాకపోతే వీడియోస్ అయితే చూడట్లేదు. అన్ని ఛానల్లో నేను వస్తున్నానని అన్ని ఛానల్ నావి కాదండి. నాకంటూ ఒక ఛానల్ ఉంది, lucky smiley seven double two. Okay, ఇదే యూట్యూబ్ ఛానల్, ఇందులో మీరు చూడండి, ఓకేనా? ఎందుకంటే అన్నిట్లో నేను ఉన్నాను కాబట్టి అదే నాది అనేసుకుంటున్నారు మీరు. నా నాది కాని దానికి భలే సపోర్ట్ చేస్తున్నారు, నాది అనేదానికి సపోర్ట్ చేయట్లేదు. అన్నిట్లో కనబడే వరకు ఏది నాది అనేది మీకు అర్థం కావట్లేదు, అంతే. అవునండి, బాయ్ మా. ఓకే బాయ్ అండి. ఓకే అందరికీ బాయ్. నాకు టైం అయిపోయింది, సీన్లోకి పోవాలి, షూటింగ్లో ఉన్నాను కదా, ఏదో బ్రేక్ ఇచ్చారని కొంత సమయం లైవ్లో మాట్లాడదామని వచ్చాను సరదాగా. ఓకేనా, బాయ్. అందరికీ లవ్ you, అందరు సపోర్ట్ చేయండి, అందరికీ thank you అండి, అందరికీ thank you, bye bye.